Welcome to B6 news. భువనగిరిలో రజతోత్సవ పోస్టర్ను ఆవిష్కరించిన యాదాద్రి జిల్లా అధ్యక్షులు జూకంటి అనిల్, జిల్లా ప్రధాన కార్యదర్శి దుడుక రామకృష్ణ, ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ఉపాధ్యక్షులు గొట్టిపర్తి భాస్కర్ గౌడ్. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో ఆవిర్భవించిన తెలంగాణ జర్నలిస్టు ఫోరం టీజేఎఫ్ 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీడియా అకాడమీ మాజీ చైర్మన్, టీజేఎఫ్ వ్యవస్థాపకులు అల్లం నారాయణ ఆధ్వర్యంలో ఈ నెల 31న హైదరాబాద్ జలవిహార్లో నిర్వహిస్తున్న రజతోత్సవ సభను యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి జర్నలిస్టులు పెద్ద ఎత్తున తరలిరావాలని టీడబ్ల్యూయూజేయు 143 రాష్ట్ర ఉపాధ్యక్షులు గొట్టిపర్తి భాస్కర్ గౌడ్, జిల్లా అధ్యక్షులు జూకంటి అనిల్, జిల్లా ప్రధాన కార్యదర్శి దుడుక రామకృష్ణాలు పిలుపునిచ్చారు. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో ఆనాటి సీనియర్ పాత్రికేయులు అల్లం నారాయణ గారి నాయకత్వంలో తెలంగాణ జర్నలిస్టు ఫోరం ఏర్పాటు చేసుకుని జర్నలిస్టులు తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించి స్వరాష్ట్రాన్ని సాధించుకున్నామన్నారు. స్వరాష్ట్ర సాధన కోసం ఆనాడు ఏర్పడిన తెలంగాణ జర్నలిస్టుల ఫోరం 25వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా గౌరవ అల్లం నారాయణ సార్ నాయకత్వంలో తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రజతోత్సవ సభను హైదరాబాద్ జలవిహార్ ఆడిటోరియంలో 31 మే 2025న ఉదయం 10 గంటలకు నిర్వహిస్తున్నారని, ఈ సభను విజయవంతం చేయడానికి జిల్లా నుంచి పెద్ద ఎత్తున జర్నలిస్టులు కదలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కమిటీ సభ్యులు కందుల శ్రీనివాస్, ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు కందమల్ల రాజు, ఆ సంఘం రాష్ట్ర నాయకులు మహమ్మద్ ఖాజా, నీలా కిరణ్, బూడిద శ్రీహరి, కేతావత్ తిరుపతి నాయక్, జిల్లా నాయకులు హమీద్ పాషా, గడ్డమీది చంద్రం గౌడ్, జి సంజీవరావు, నరసింగరావు, కన్నెకంటి శ్రీనివాసాచారి, భువనగిరి మండల అధ్యక్షుడు కురిమిండ్ల రాజు గౌడ్, బోయిన మల్లేశం, పిన్నింటి బలరాం రెడ్డి, దండు కృష్ణ, సురుపంగ కుమారస్వామి, ఆలేరు మండల అధ్యక్షుడు గుండు మహేందర్, చెన్రాజు శేఖర్, పిట్టల రమేష్, బూడిద రిషికేష్, చుక్కా స్వామి తదితరులు.
నినాదంతో మరి ఆవిర్భవించినటువంటి టీజేఎఫ్ దాన్ని సాకారం చేసుకున్నది. ఆ క్రమంలోనే మరి గౌరవ మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారి నేతృత్వంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది. మరి రాబోయేటువంటి రోజుల్లో పెండింగ్లో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే దిశ వైపుకు అడుగులు వేసేందుకు మరి టీజేఎఫ్ సిల్వర్ జూబ్లీ వేడుక మరి ఒక సమారోహంగా ఉపయోగపడున్నది. కాబట్టి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయాలి. మరి రాబోయే రోజుల్లో జర్నలిస్టుల యొక్క దీర్ఘకాలికంగా వేచి చూస్తున్నటువంటి ఇండ్ల సమస్య కావచ్చు, హెల్త్ కార్డులు కావచ్చు, ఇంకా అనేక సమస్యల పరిష్కారం కోసం మరి కృషి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ విధంగా అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ నిర్వహించినటువంటి ఈ పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై జర్నలిస్ట్, జై టీయూడబ్ల్యూ.
నమస్కారం.
ఈ నెల 31వ తేదీన హైదరాబాద్ జలవిహార్లో తెలంగాణ జర్నలిస్టు ఫోరం ఏర్పడి 25 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా తెలంగాణ జర్నలిస్టు ఫోరం వ్యవస్థాపకులు, మీడియా అకాడమీ మాజీ చైర్మన్ గౌరవ శ్రీ అల్లం నారాయణ సార్ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున రజతోత్సవ సభ నిర్వహిస్తున్న శుభ సందర్భంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద పోస్టర్ను ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మన యూనియన్ కార్యక్రమాల్లో మీరందరూ చురుగ్గా పాల్గొని మన కార్యక్రమాలను విజయవంతం చేయడంలో మీరందరూ కూడా కీలక భూమిక పోషించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ
ఏర్పాటైన తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం చేపడుతున్నటువంటి 25వ వసంత మహాసభల కోసం ప్రతి ఒక్క జర్నలిస్టు హైదరాబాద్ తరలి రావాలని కోరుతున్నాను. తెలంగాణ ఏర్పాటులో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం కీలక పాత్ర పోషించిందని గుర్తు చేస్తూ తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ జర్నలిస్ట్ అమరవీరులకు తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం తరఫున నివాళులు అర్పిస్తున్నాను. జర్నలిస్టు సమస్యల సాధన కోసం జర్నలిస్ట్ సోదరులందరూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. జై జర్నలిస్టు, జై జై జర్నలిస్ట్.